నిన్న ఆయన ఒక రిమాండ్ ఖైదీని పలకరించడం కోసం ఆయనకు అత్యంత సన్నిహితుడట అతను గతంలో మాచర్లకు మూడు నాలుగు దఫాలుగా ఎమ్మెల్యేగా పనిచేశాడట ఆయన్ని పలకరించడానికి నెల్లూరు జైలుకి వెళ్ళి ఆయన్ని పలకరించి వన్ టు వన్ ఆయన ఆయనే ఆయన ఆయనే అంటే అటు రిమాండ్ ఖైదీగా ఉన్న వ్యక్తి గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసి ఎన్నో కేసులు ఛార్జ్షీట్లు ఎదుర్కొంటున్న వ్యక్తి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళిద్దరు కూడా మిలాఖత అయినారు అక్కడ కలిసి యోగక్షేమాలు మాట్లాడుకున్నారు ఇద్దరు ముద్దాయిలు మీ భాషలో ఇద్దరు పెద్ద మనుషులు అందామంటే పెద్ద మనుషుల లాగా కాదు ఇద్దరు ముద్దాయిలు కలిసి నెల్లూరు జైల్లో జిల్లా జైల్లో మాట్లాడుకున్నారు దాదాపు ఇరవై రెండు నిమిషాలు మాట్లాడుకున్నారు ఆ మాటల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఒక ఎక్స్ట్రా జుడిషియల్ కన్ఫెషన్ ఇచ్చారు కోర్టులో మ్యాజిస్ట్రేట్ ముందు తాను చేసిన నేరం గురించి చెబితే అది జుడిషియల్ కన్ఫెషన్ కోర్టులో కాకుండా బయట తాను చేసిన నేరం గురించి చెబితే దట్ ఈస్ కాల్డ్ ఎక్స్ట్రా జుడిషియల్ కన్ఫెషన్ ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే ఒక ముద్దాయి రిమాండ్ ఇది ఎన్నో కేసులు ముద్దాయిగా ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డి గారికి తాను చేసిన నేరం గురించి చెప్పాడు అక్కడ నా కోపం వచ్చింది ఈవీఎం తీసుకొని నేలకేసి బద్దలు కొట్టానని చెప్పి ఆయన అడ్మిట్ చేశాడు నేరాన్ని ఒప్పుకున్నాడు ఆయన ముందు కోర్టులో కాకుండా బయట నేరాన్ని ఒప్పుకుంటే ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ అదే చేశాడు ఇక్కడైనా నేను నేరం చేశాను అదే పాపం బాలుడు అతను మంచివాడు నాలుగు సార్లు గెలిచాడు నాలుగు సార్లు గెలిచిన మంచివాడు నాలుగు సార్లు గెలిస్తే మంచివాడు అనట ముఖ్యమంత్రి గారి ఉద్దేశంలో కొంతమంది దొంగలు దోపిడీదారులు కూడా అప్పుడప్పుడు గెలుస్తుంటారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో కేసులు ఎదుర్కొంటున్న నేరస్తులు కూడా గెలుస్తారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు కేసులు ఉన్న వ్యక్తి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అన్యాయక్రాంతం చేశాడన్న వ్యక్తి ఐదారు ఛార్జ్షీట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్తో వేయించుకున్న వ్యక్తులు కూడా గెలిచారు సార్ అందుకని గెలిచాడు కాబట్టి మంచివాడు అంటానికి లేదని నా అభిప్రాయం మరి మీ అభిప్రాయం ఎలా ఉందో నాకు తెలియదు జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు నాలుగు సార్లు గెలిపించారు అతని మీద దొంగ కేసు ఏం కేసు దొంగ కేసు పెట్టారు యు టెల్ మీ వన్ ఈవీఎం బద్దలు కొట్టాను నేనని అతనే నీకు చెప్పాడు హీ మేడ్ అన్ ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ అతను సిఐ మీద తిరగబడ్డాడని సిఐ గారు చెప్పారు ఎన్నో కేసులు ఉన్నాయి అతని మీద అతను ఘోరాతి ఘోరమైన ఒక సంఘ విద్రోహ శక్తి అతను అటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఒక నరహంతకుడు లాంటివాడు అతను ఒక భయానకమైన సంగమిద్రోహ శక్తి అతన్ని మంచివాడు బాలుడు నాకు అత్యంత సరుండొచ్చు ఇటువంటి వ్యక్తులంతా మీకు సన్నిహితులు అయ్యుండొచ్చు సన్నిహితుడు కాదు అని నేను అంటలేదు నేను అతన్ని కూడా మీరు మంచివాడని ప్రస్తావిస్తే ఎలాగని చెప్తున్నాను మీరు ఎంత అవగాహన కలిగిన వ్యక్తి మీరు అని చెప్పి నేను అడుగుతున్నాను అందుకే వచ్చా చాలామంది మా వాళ్ళు మాట్లాడారు నేను ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్న ఆఫీసర్ని అడుగుతున్నాను నేను జగన్మోహన్ రెడ్డి గారిని విచారణ చేయండి జైల్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు నేరం చేసినట్టు ఒప్పుకున్నాడా మీ దగ్గరనే అడగండి ఆయన్ని చెబుతాను కదా దట్ ఈస్ ఎక్స్ట్రా జుడిషియల్ కన్ఫెషన్ మీరు సేకరించిన విట్నెస్లు ఎవిడెన్స్ సాక్ష్యాలకు తోడు ఇది కూడా యాడ్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారి సాక్ష్యాన్ని కూడా కోర్టులో పెట్టాలా రేపు సాక్షిగా చెప్పాలి నేను నెల్లూరు జైలుకి వెళ్ళినప్పుడు తానే ఈవీఎం పగలగొట్టానని ఒప్పుకున్నాడు నా ముందని చెప్పాలా ఆయన అంటాడండి ఈ పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి అనే పెద్ద మనిషి కోర్టు కూడా బెయిల్ ఇచ్చింది కోర్టు తమ్ముడు జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు బెయిల్ ఇస్తే నేరం నమ్మలేదని కాదు నీకు పదకొండు కేసులు కేసుల్లో నీకు బెయిల్ ఇచ్చారు అంటే నువ్వు నేరం చేయలేదని నమ్మినట్టు కాదు కోర్టుకు అటెండ్ అవ్వు నీ సంగతి తెలుస్తాము కోర్టుకు అటెండ్ అవ్వకుండా తప్పకుండా నువ్వు కోర్టుకు అటెండ్ అవ్వాలని చెప్పేది బెయిల్ అది కోర్టుకు అటెండ్ అవ్వమని ఇచ్చే అది హాజరీ శ్రీముఖం అది అంతగా నువ్వు నేరస్తుడు కాదు నువ్వు మంచి వాడవని ఇచ్చేది కాదు అది బెయిల్ అది ఆ మాత్రం కూడా తెలియదా ఇంతటి నే నేర చరితోంది మీకు ఇన్ని కేసుల్లో ముద్దాయిలుగా ఉన్నారు మీరు ఇన్ని కేసులు ఎదుర్కొంటున్నారు ఇన్నిసార్లు కోర్టు మీట్లెక్కుతున్నారు మీరు ఇంతమంది లాయర్లతో మీరు మిలాఖాత్ అవుతుంటారు మీకు తెలియదా నేను అందుకంటున్నాను అంతటి నేరచరిత కలిగిన వ్యక్తిని చిన్నవాడు మంచివాడని ప్రస్తావించాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఆయన చెప్పిన మాటలు వినిపించు తమ్ముడు రాష్ట్ర ప్రజలందరూ ఒకసారి వింటారు వినిపించు పిన్నెళ్ళు రామకృష్ణారెడ్డి మంచోడు కాబట్టి గెలుస్తూ వచ్చాడు ఆ మనిషి మంచోడు కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చాడు అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి తప్పుడు కేసులలో ఈ మాదిరిగా బిగించడం ధర్మం అది అటువంటి మంచి వ్యక్తిని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మంచివాడన్న మంచి వ్యక్తి నా జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బుద్ధం మీద అటాక్ చేయించింది ఎవరండి ఐరన్ పైపు తోటి భయపడి అదృష్టవంతుడు కాబట్టి బుద్ధం అతను మా బోండావు మా బతికి బట్టగట్టారు ఆ రోజు రెండు శవాలు అక్కడ వేసేశారనుకున్నా నేను ఇద్దరిని అదృష్టం బాగుంది వాడెవడో డ్రైవరు స్పీడ్గా లాగిచ్చాడు కాబట్టి ఆ కార్ని బ్రతికి బట్టగట్టారు అటువంటి వ్యక్తి చిన్నవాడిలాగా కనపడ్డాడంట జగన్మోహన్ రెడ్డి గారికి మంచివాళ్లాగా కనిపించాడంట జగన్మోహన్ రెడ్డి గారికి సిఐని చంపేస్తాను నా కూడా కానీ వెళ్ళిన వాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ మీద మంచివాళ్ళలాగా కనపడ్డాడట జగన్మోహన్ రెడ్డి గారిని వారి సొంత గ్రామంలో పిన్నెల్లి సొంత గ్రామంలో ఒక దళితుడు మాణికరావు అని ఒక దళితుడు తెలుగుదేశం పార్టీ తరఫున పోలింగ్ ఏజెంట్గా కూర్చుంటా అండి వాణ్ణి అందరూ చూస్తుండగా పోలీసులు చూస్తుండగా అక్కడ ఒక ఫన్నీ డిఎస్పి గమ్మత్తు డీఎస్పి ఒక జోకర్ లాంటి డీఎస్పి అక్కడ డ్యూటీలో ఉండగా అతని ముందే ఆ డీఎస్పి ముందే పోలింగ్ బూత్లో దూరి వాడిని కొట్టుకుంటూ బయటికి లాక్కొచ్చి నా గ్రామంలో ఎంత ధైర్యం రా నీకు తెలుగుదేశం పార్టీ ఏజెంట్గా ఉంటాను కానీ కొట్టి అక్కడి నుంచి వెళ్ళి వాడి ఇంటికెళ్ళి వాడి భార్యా బిడ్డల్ని కొట్టి మరలా తిరిగి వచ్చి మరలా వీడిని కొట్టి అక్కడ ఉన్న డిఎస్పి చంపేస్తారు వీడిని అని ఆ డీఎస్పి వీళ్ళకు భయపడి వినాలండి డిఎస్పి ముద్దాయిలకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు టీంకి భయపడి వాడిని దొంగతనంగా ఆ ఎస్సీ మాణిక్యరావుని ఏజెంట్ని కారులో ఎక్కించుకొని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేశారు చంపేస్తామని చెప్పి వాడు దొడ్డిదారిన పారిపోయి హైదరాబాద్ వెళ్ళిపోయి ప్రాణాలు రక్షించుకుంటే ఆ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నవాడు మంచివాడు ప్రజలు మెచ్చారు గెలిపించారు ప్రజలు మెచ్చి గెలిపించలేదు దోపిడీ చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్లి రామకృష్ణ అరెస్ట్ చేస్తే నరకాసుర వధ జరిగితే ఏ రకంగా దీపావళి జరిగిందో ఆ రకంగా మాచరలో ప్రజలు సెలబ్రేట్ చేసుకున్నారు అసలు దీపావళి ఆ రోజున వచ్చింది పిన్నెల్లి అరెస్ట్ అయిన రోజున పిన్నెల్లి ఓడిపోయిన రోజున పిన్నెల్లి జైలుకెళ్ళిన రోజున అటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచివాడని చెప్పడానికి మీకు నోరేలా వచ్చిందని చెప్పి నేను అడుగుతున్నా బికాస్ బర్డ్స్ ఆఫ్ సేమ్ ఫెదర్ కదా మీరు మీరంతా ఒకటే కదా ఒకే కోక ఒక తానులో గుడలే కదా మీరు అని పిన్నెల్లి లేకపోతే మీరు ఏ కోణంలో అతను మంచివాడు కనపడ్డాడు ఏ కోణంలో అయ్యా ఏ కోణంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి మంచివాడిగా కనపడ్డాడు ఎన్నో కేసులు పోలీస్ స్టేషన్ రాలేదు వీళ్ళు చేసిన అన్నదమ్ములు చేసిన ఘోరాలు నేరాలు పోలీస్ స్టేషన్లో చెప్పడానికి భయపడ్డారు పోలీసులు భయపడ్డారా నిజం చెప్పాలంటే పోలీసులు వచ్చబోశారు వీళ్ళ దెబ్బకి మాచెల్ల పోలీసులు మాచర్ల పోలీసులు ఈ అన్నదమ్ముల దెబ్బకి వచ్చబోశారు నేను అనాలంటే వాడుక భాషలో అర్థమయ్యే భాషలో అనాలంటే మాచర్ల పోలీసులు వీళ్ళిద్దరు దెబ్బకి ఉత్సపోసారు వీళ్ళద్దరు పోలీసులు అటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఏ కోణంలో మీకు కనపడ్డాడు మంచివాడుగా ఏ రకంగా తన మీద ఏ తప్పుడు కేసు పెట్టారు ఇవిఎం పగల కొట్టింది తప్ప సిఐని కొట్టింది తప్ప ఏ కోణంలో మీకు మంచివాడుగా కనపడ్డాడు మీరు చెబుతున్న అబద్ధాల్లో ఇది ఒకటి మీరు నోరు తెస్తే జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెస్తే అబద్ధాల పుట్ట అబద్ధాల్లో ఇదొకటి పిన్నెల్లి మంచివాడు బాలుడు అంట చిన్నవాడంట పిన్నెల్లి చిన్నవాడంట బాబు దొరికితే నిన్ను కూడా వేసేస్తాడు ఆయన చిన్నవాడేంటి బాలుడేంటి మంచివాడేంటి ప్రజలు గెలిపించారు ప్రజలు గెలవటం వేరు మా ఆ గెలుపు గెలుపు అది అందుకే నేను అంటున్నాను జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి నేరస్తుడికి ఆశ్రయం ఇచ్చి ప్రోత్సహించిన మీరు కూడా నేరస్తులే పిన్నెల్లి చేసిన ప్రతి నేరంలో మీ హస్తం ఉంది పిన్నెల్లి మాచలలో చేసిన ప్రతి అరాచకం వెనుక జగన్మోహన్ రెడ్డి గారి అభయ హస్తం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారి పోల్పొలంతో ఆయన అభయంతో ఆయన హామీతో ఎంత రెచ్చిపోయి అతను మాచలలో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించాడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నేను పోలీసును అడుగుతున్నా ఈరోజున అధికారంలోకి మేము వచ్చినా కూడా అడుగుతూ ఉన్నాను నేను అక్కడ ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఎవరు ఈ కేసులు చేస్తున్నారో అతన్ని అడుగుతున్నా మాణిక్యరావు మా ఏజెంట్ తెలుగుదేశం పార్టీ ఏజెంట్గా ఉండి పోలింగ్ బూత్లో కొట్టారు అతన్ని పిన్నెల్లి రామకృష్ణ తమ్ముడు వెంకటరామరెడ్డి అతని ఇంటికెళ్ళి అతని భార్య బిడ్డలను కొట్టారు దళితుడిని మరలా తిరిగి వచ్చి పోలింగ్ బూత్లో వీడిని బాధారు డిఎస్పీ భయపడి తను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో రక్షణ కల్పించాడు పోలీస్ స్టేషన్ మీద అటాక్ చేస్తే పోలీస్ స్టేషన్ నుంచి పారిపోయాడు అతను ఎంత జరిగితే నీకు అమాయకుడిగా కనపడ్డాడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పిన్నెల్లి బ్రదర్స్ ఎస్సీ ఎస్టీ కేసు ఏమైందని చెప్పి నేను అడుగుతున్నా నేను అందరైత ముద్దాయా కాదని చెప్పి నేను అడుగుతున్నా నేను బుద్దాయం కన్నా బాండా మీద అటాక్ని అటెంప్ట్ మర్డర్ కేసు కింద ఆల్టర్ చేశారా లేదా అదని ఇక ఏం బొందా ఇన్వెస్టిగేషన్ మీరు చేసినట్టు ఏం దర్యాప్తు అది ఏం దర్యాప్తు చేసినట్టు మీరు నేను ఆ జిల్లా ఎస్పీని అడుగుతూ ఉన్నాను నేను అప్పటి కేసు అయితే ఆల్టర్ చేయకూడదా ఆల్టర్ చేయండి కేసు అది ఆ త్రీ నాట్ సెవెన్ ఎందుకు పెట్టలేదు ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో ఎందుకు మెన్షన్ చేయలేదు అతని కుట్రలో భాగమే కదా బోండాని బుద్ధాని వేసేమనే కదా చెప్పాడు అతను అతను వేసేమంటేనే కదా ఈ రోజున అంత దౌర్జన్యం కిషోర్ అంత దౌర్జన్యం చేసింది అది కుట్ర కదా కాన్స్పిరసీ కదా ఆ కుట్రని కోర్టు ముందు ఎందుకు ఉంచలేదని నేను పోలీసుని అడుగుతూ ఉన్నా ఆ కుట్ర మీరు ఎందుకు వెలుగుతూ లేదని చెప్పి నేను అడుగుతూ ఉన్నా అదే పోలీస్ ఆఫీసర్ దాడి చేసినప్పుడు పోలీస్ అతకు అదే పోలీసు కదా ఈవీఎం పగలు కొట్టినప్పుడు పోలీసు కదా ఇంకా అక్కడ ఉన్నారు పోలీసు మీద ఇన్స్పెక్టర్ నారాయణ స్వామి దాడి చేసినప్పుడు పోలీసులే కదా ఇంకా అక్కడ ఉన్నారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరాచకం మీకు తెలీదా ఎన్ని కేసులు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి భయపడ్డారు ఎన్ని పోలీస్ కేసులు పోలీస్ స్టేషన్కి రావడానికి భయపడ్డారు ఫిర్యాదుదారులు మీకు తెలీదా మీరు పోలీస్ కస్టడీ కావాలని అడిగారు తూతూ మంత్రంగా అడిగారు కదా నిజంగా కావాలని అడిగారా మీరు ఇవన్నీ మెన్షన్ చేయండి కోర్టు దృష్టికి తీసుకెళ్ళండి ఇవన్నీ తెలిస్తే ఏ కోర్టు కూడా అతనికి బెయిల్ ఇవ్వదు మీరు ఇన్వెస్టిగేషన్ ఇప్పటికైనా నేను అడుగుతున్నా జిల్లా ఎస్పీని అడుగుతున్నా ఒక నీతి నిజాయితీ కలిగిన ఒక ఎఫిషియంట్ పోలీస్ ఆఫీసర్తో దర్యాప్తు చేయించండి ఇప్పుడు దర్యాప్తు చేస్తున్న అధికారులు సరిపోరు నేను ప్రతిపక్షంలో ఉన్నట్టు మాట్లాడుతున్నట్టు అనుకోవద్దండి దయచేసి మీరు ఇంకా మేము పూర్తిగా సెట్ అవ్వలేదు కనుక నేను మాట్లాడుతున్నాను నేను ఎస్పీ పల్నాడు ఒక ఎఫిషియెంట్ ఆఫీసర్ని పెట్టండి ఈ కేసులు దర్యాప్తులో పిన్నెళ్ళే మంచివాడని ఆ గతను చెబుతుంటే ఎట్లాగండి మీరు ఎలా ఊరుకుంటారండి పోలీసులు జగన్మోహన్ రెడ్డి పిన్నెళ్ళి మంచివాడని చెబుతుంటే కాదు అనరా మీరు వాళ్ళంత దుర్మార్గులు లేడు అనరా మీరు పోలీసులు మేము కూడా భయపడ్డాం వాడి దెబ్బకి అనరా మీరు మేము కూడా చుచ్చు పోసుకున్నాం వాడి దెబ్బకి అనరా మీరు అందుకే నేను అడుగుతున్న పోలీస్ డిపార్ట్మెంట్ ఎలర్ట్ అవ్వండి మీరు అతను కేసులను తీసుకురండి ఎస్సీ ఎస్టీ కేసు కూడా ఉంది ఒక ఎస్సీని పోలింగ్ స్టేషన్లోకి దూరి పోలింగ్ ఆఫీసర్ ముందు పోలీస్ అధికారుల ముందు అక్కడ డీఎస్పి ముందు వాడిని చిత్త కొట్టి అక్కడి నుంచి ఇంటికెళ్ళి వారి భార్య పిల్లలను కొట్టి తిరిగి వచ్చి మళ్ళీ పోలింగ్ బూత్లో కొట్టి వాడు పోలీస్ స్టేషన్ డీఎస్పి వాళ్ళని ఆపలేక వీడిని తీసుకొని వెళ్ళిపోయాడండి ఆ కేసును మీరు మెన్షన్ చేయండి కోర్టుకి కోర్టు దృష్టిలో రిమాండ్ రిపోర్ట్లు ఎందుకు రాలేదు దిస్ ఇస్ ద మోడస్ ఆఫ్రాండి దే విల్ కమిట్ అని ఎందుకు చెప్పలేదు మీరు దళితులు అంటే ఓచుకోతకు వస్తారని మీరు ఎందుకు చెప్పలేదు కోట దృష్టికి అందుకే పల్నాడు ఎస్పీ గారు ఆ మేడం గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం ఎఫిషియెంట్ ఆఫీసర్ని పెట్టి అతను పోలీస్ కస్టడీకి తీసుకోవాలి మీరు పోలీస్ కస్టడీకి తీసుకొని అతను ఎమ్మెల్యే అయిన మొట్టమొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ మూడు దఫాలో నాలుగు దఫాలో ఏదైతే ఎమ్మెల్యేగా ఎంత అరాచకం సృష్టించాడో ఎమ్మెల్యేగా మొట్టమొదటి రోజున అతను ఆస్తులు ఎంత ఈ రోజున అతను ఆస్తులు ఎంత అతని వ్యవహార శైలి ఏంటి ఏ రోజు ఏ నేరం చేశాడు ఏ రోజున ఏం చేశారు మొత్తం బయటకు తీయాలా తరోగా ఇన్వెస్టిగేట్ చేయాలా లేకపోతే ఇక్కడ ప్రజాస్వామ్యం ఏంటండి ఇక్కడ లేకపోతే ఆయన వచ్చి మావాడు మంచు బాలుడు బుద్ధిమంతుడు చిన్నవాడు ఏం చిన్నవాడు ఆయన పెద్ద జైగాంతిక పర్సనాలిటీ దెయ్యం లాంటి వాడు రాక్షసుడు లాంటి వాడు అతను చిన్నవాడు జగన్మోహన్ రెడ్డి చెబుతాను నమ్మాలా ఇంత అవగాహన రాహిచ్చుడు ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాత్రం కూడా ఆలోచన లేదా జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెల్ని చిన్నవాడు అన్నాలంటే ఇక మా జగన్మోహన్ రెడ్డి గారి వాట్ ఈస్ దట్ ఇంటెలెక్చు ఇంటెలెక్చువల్ లెవెల్స్ ఏ రకంగా నేను ఆలోచన చేసుకోవాలి ఆయన తెలివితేటలను ఏ రకంగా బేరీ చేసుకోవాలి నేను పిన్నెల్లి అమాయకుడు అన్నవాడు ఇక నన్ను అంటాడు ఇక నేరస్తునే లేడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిన్నెల్లి అమాయకుడు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేడు అసలు సంఘ విద్రోహ శక్తే లేడు ఇక జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ధర్మరాజులే జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో చిన్నవాడు మంచివాడు అంట మళ్ళొక్కసారి చూపించాను ఆయన మంచివాడని చెప్పిన మాటలు మళ్ళీ ఒకసారి వింటారు ఆ మనిషి మంచివాడు కాబట్టి గెలుస్తూ వచ్చాడు ఆ మనిషి మంచివాడు కాబట్టి ప్రజలు ఆశీర్వదిస్తూ వచ్చారు అటువంటి వ్యక్తిని తీసుకొని వచ్చి తప్పుడు కేసులలో ఈ మాదిరిగా బిగించడం ఎంత మటుకు ధర్మం నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి ఏది తప్పుడు కేసు ఆయన మీద ఏది మీ దృష్టిలో ఏంటి ఈవీఎం పాలు నీకే చెప్పాడు కదా ఐ హావ్ డన్ మీరే చెప్పారు కదా కడుపు మండి పగలగొట్టాడు వాటిని అర్హం చేసినట్టు మీరు ఒప్పుకున్నారు ఒక అది శిక్ష రెడీగా ఉంది అతనికి ఈవీఎం తమ్ముడు ప్రెస్ ఈవీఎం పగలగొట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కూడా కన్ఫామ్ చేశాడు ఆయన ఇక నేను పగలగొట్టలేదు అంటానికి లేదు వాడికి ఆ నేరం రెడీగా ఉంది ఆ శిక్ష పిన్నెల్లి నెత్తి మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆ శిక్ష కన్ఫామ్ చేశారు ఎక్స్ట్రా జుడిషియల్ కన్ఫెషన్ చేసి అన్న నేను పగలగొట్టిన మాట అయినా నన్ను ఒప్పుకున్నాడు ఆయన దగ్గర అదే మాట బయటకు వచ్చి చెప్పాడు కడుపు మండి పగలగొట్టాడని సో అది రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు శిక్ష రెడీగా ఉంది ఆయనకి విచారణ కూడా అక్కర్లేదు దానికి ఏదో కోర్టుకెళ్తా వేసేయటం ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు పుణ్యవాణి పిన్నెల్లి జైలుకి రెడీగా ఉన్నాడు మిగతా కేసులో విచారణ జరగాల పోలీస్ ఆఫీసర్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీరు వెళ్ళారు కదా ములాఖాత్కి మీ ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ చెప్పండి అని రికార్డెడ్ యాజ్ ఎక్స్ట్రా జుడిషియల్ కన్ఫెషన్ వాళ్ళిద్దరి మధ్య జరిగింది ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్గా రికార్డ్ చేయాలని చెప్పి కూడా నేను అడుగుతున్నాను ఏత వాత చివరిగా నేను చెబుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారు మీ స్టేట్మెంట్ తప్పు ఒక ఘోరాత ఒక ఘోరమైన సన్న విద్రోహ శక్తిని మంచివాడుగా చెప్పటం మీరు చేసిన పొరపాటు నిన్నని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తెలియజేస్తూ అటువంటి వ్యక్తుల గురించి ఒకళ్ళతో తీయకూడదు అంటే అందరూ మీరు అంతా ఒకటే కదా కేసులు కేసులు అదే అంతా ఒకటే కదా కలిసే ఉంటారు కాబట్టి కరెక్టే కానీ పోలీస్ అధికారులు మాత్రం ఈ పిన్నెల్లి జగన్ అతన్ని ఎందుకంటే ఇంకా అరెస్ట్ చేయలేదు ఏ టూ స్టిల్ ఈజ్ అప్స్కాండింగ్ పోలీసులు ఎందుకు పట్టుకోలేదు ఏ టూని ఆ రోజు అది సినిమాలు వెళ్ళిపోయినట్టు కిటికీ ఏది ఇంట్లో వెంటిలేటర్ నుంచి వెళ్ళిపోయారనేది చెప్పారు ఒక కథ నుంచి దొరకలేదు అతను వైయో నాట్ ఎఫెక్టెడ్ ఈజ్ అరెస్ట్ వెంటనే అరెస్ట్ చేయండి అని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం ఏ టూను కూడా మొత్తం ఇందులో వాళ్ళు చేసిన నేరాలని కూడా అంటే అదే కదండి పోలీస్ కస్టడీకి తీసుకొని ఇంట్రాగట్ చేయండి ఏ టూను కూడా అరెస్ట్ చేసి ఇద్దరిని పెట్టి చేయండి ఎన్ని నేరాలు చేశారు ఎన్ని ఘోరాలు చేశారు ఎన్ని రిజిస్టర్ అయినాయి ఎన్ని రిజిస్టర్ కాలేదు పోలీస్ స్టేట్మెంట్స్ కూడా రికార్డ్ చేయాలా అప్పుడు ఎస్ఎస్ఓలుగా పనిచేసిన వాళ్ళందరి స్టేట్మెంట్స్ రికార్డ్ చేయాలా వీళ్ళ అరాచకాల మీద అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు మంచివాడు అన్నాడు కాబట్టి మేమేం చేయలేకపోతున్నాం అంటానికి లేదు అని చెప్పి కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ అబద్ధం స్టేట్మెంట్ ఫాల్స్ స్టేట్మెంట్ అలా ఒక బాధ్యత కలిగిన పదవులు ఐదేళ్లు పనిచేసిన వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆ రకంగా ఒక పెద్ద సంఘ విద్రోహ శక్తి గురించి మంచివాడని చెప్పటం ఆయన చేసిన తప్పిదం సరిదిద్దుకోలేని తప్పిదం జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి కూడా తెలియచేస్తున్నాం ఇటువంటి అరాచక శక్తుల పట్ల పోలీసులు ఉదాసీనత వ్యవహరించడానికి లేదు ఇనుప పాదం మోపండి మా చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం కూడా అది నేరస్తుడు ఎవడో తప్పించుకోవటానికి లేదని చెప్పి కూడా తెలియచేస్తూ అతని మీద ఇనుప పాదం మోపి వాళ్ళు చేసిన నేర ఊపిరి పిల్చుకుంటున్నారండి మాచర్ల ప్రజలు గవర్నమెంట్ మారిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పిన్నెళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత ఊపిరి పిలుచుకుంటున్నారు మరలా ఇతను మంచివాడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారని మరలా తీసుకురాకండి వీళ్ళు చేసిన నేరాల ఘోరాలు మొత్తం కూడా ఇంట్రాగేట్ చేసి అన్ని బయటకు తీసుకురావాలి ఏ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ తప్పు అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ బడి ఎనీ క్వశ్చన్ అన్ దిస్ ఎవరు ఇట్ల బట్ టాస్క్ మీ నాకు కోపం వచ్చిందని కత్తితో పొడి చంపేశానంటే వదిలేస్తారా సార్ ఏం సార్ నన్ను ఏదో అన్నాడు నన్ను తిట్టాడు నేను రిపోర్ట్ నేను కోపం వచ్చింది కత్తి తీసుకొని పొడి చేశానంటే వదిలేస్తారా సార్ ఇగ్నోరెన్స్ ఆఫ్ లా ఇస్ నాట్ ఎక్స్క్యూజ్ సార్ నాకు తెలియదండి ఇది పొడిస్తే దిగుద్దని వాడు చేస్తాడని తెలియదండి అందుకు గుచ్చానంటే ఒప్పుకోరు సార్ అక్కడ అన్యాయం జరిగితే రిపోర్ట్ చేయండి సార్ జగన్మోహన్ రెడ్డి గారు చెబుతా చట్టం తను పని చేసుకుంటూ పోతుంది కదా అందుకు అన్యాయం జరిగిందని బాక్స్ పద్దాలు కొడితే తెట్లాగా అందు బాక్స్ బద్దలు కొట్టింది రెడీగా ఉంది శిక్ష అతనికి జగన్మోహన్ రెడ్డి గారు వేయిస్తున్నారు అతనికి బయటకు వచ్చి చెప్పాడు కదా అందరి ముందు అందుకే పోలీస్ ఆఫీసర్ జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్ రికార్డ్ చేయాలి ఇప్పుడు ఏం చెప్పాడు సార్ లోపల మీకు బాక్స్ బద్దలు కొట్టాను చెప్పాడా సార్ చెప్పాడు రాయ్ బాక్సులు బద్దలు కొట్టాను ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫెషన్ అక్కడ సాక్ష్యాలకి దీన్ని కూడా తోడిస్తే జైలుకు పోతాడు ఆయన అందుకని పిన్నెల్లి జైలు శిక్ష ఖరారు చేసుకొచ్చాడు నిన్న ఆయన వెళ్ళి ములాఖాత్ అయ్యి శిక్ష ఖరారు చేసుకుని బయటకు వచ్చాడు పాపం ఆయన ఎనీ అదర్ పర్సన్ థ్యాంక్ యూ ఏది మోసపూరిత హామీ చెప్పలా మోసపూరిత హామీలు అన్నానంటే ఏడు వేలు నిలబడితే రాష్ట్ర రాష్ట్రం అంతా పండుగ చేసుకున్నారండి అతనికి ఏం చెప్ప అతను ఏదో చెప్పా పెద్ద అవగాహన నేను చూసిన ముఖ్యమంత్రులందరిలో అవగాహన రహితుడైన ముఖ్యమంత్రి గ్రేట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఓడిపోయారు కూడా అతను రాష్ట్ర ప్రజలందరూ కూడా మాకు వద్దు అనుకున్నారా ఆ లైన్లో ఆలోచన చేసుకో నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది వద్దు అనుకున్నారు రాష్ట్ర ప్రజలు ఎందుకు చీకొట్టారు రాష్ట్ర ప్రజలు ఎందుకు ఏవగించుకున్నారు రాష్ట్ర ప్రజలు ఎందుకు నేను ఒక దుర్మార్గుడిగా ఊహించుకున్నారు రాష్ట్ర ప్రజలు ఎందుకు నీదొక రాక్షస పరిపాలన అనుకున్నారు రాష్ట్ర ప్రజలు ఎందుకు నీదొక దుర్మార్గ పరిపాలన అనుకున్నారు ఆలయంలో ఆలోచించకుండా మా నాయకుడు చంద్రబాబు మీద పడి ఇంకా ఏడిస్తే నీకు అది చిరకాలం అదే ఉంటుంది తదాస్తు దేవతలు ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తున్నాను నేను ఆత్మ చేసుకో ఎందుకు ఓడిపోయానని ఆత్మ పరిశీలన చేసుకో నువ్వు చేసిన తప్పులేంటి చేసుకో ఇటువంటి వ్యక్తులందరూ నేను మంచివాడన్న నీకు మళ్ళీ పట్టం కడతారాయా జగన్మోహన్ రెడ్డి గారు పిన్నెలి రామకృష్ణ మంచివాడన్న తర్వాత ఎవరు రాష్ట్రంలో ఈ ఐదు కోట్ల మందిలో ఎవరు నీకు ఓటేస్తారా పిన్నెలిని మంచివాడంటే అందుకని ఆత్మ పరిశీలన చేసుకోండి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ సార్ అందరు వస్తారనా ఓవర్ నైట్ చేయలేము చట్టం ఒక కాంక్రీట్కి ఒక పద్ధతి ప్రకారం చేస్తుంది అప్పుడు దర్యాప్తు ఆఫీసర్లు సరిగా చేయలేదనేది క్లిస్టర్ క్లియర్గా తెలిసింది ఇప్పుడు దానికి ఒక కమిటీ వేశారు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు ఆఫీసర్స్ మొన్న మా ఆఫీస్ కూడా ఇచ్చారు సాక్ష్యాలు సీసీటీవీలు అన్ని కూడా వెరిఫై చేశారు తప్పకుండా ముద్దాయిలు చాలా చూశారు హైకోర్టుల చుట్టూ పరుగులు తీస్తున్నారు కదా మరి ఈ వేడి తగలబట్టే కదా వాళ్ళు హైకోర్టుకి వెళ్ళింది లేలా అప్పిరెడ్డి హైకోర్టుకి ఎప్పుడైనా వెళ్ళాడా జోగి రమేష్ ఎప్పుడైనా హైకోర్టుకి పరిగెత్తేయలేరా అవినాష్ అని అతను ఉంటాడు కుర్రాడు పాపం ఏం తెలియదు పాపం కొట్టు శ్లేష్మంలో చిక్కుకున్న ఈగలాగా కొట్టుమిట్ట ఆడుతున్నాడు అతను అంతకంటే డీటెయిల్స్లోకి ఫోన్ నేను అవినాష్ అనే వ్యక్తి శ్లేష్మంలో చిక్కుకున్న ఈగలాగా కొట్టుమిట్ట ఆడుతున్నాడు ఏం చేయాలో తెలియకుండా వీళ్ళందరూ హైకోర్టుకి ఎందుకు పరిగెత్తారంది వేడి తగిలింది వాళ్ళకి దర్యాప్తు వేడి తగిలింది వాళ్ళకి తప్పకుండా చట్టం పని తాను చేసుకుంటూ పోతుంది

ఇంకా కొంతమంది అధికారులు అప్పుడు అరాచకం చేసిన అధికారులు కూడా చాలామంది ఇంకా కొంచెం కంటిన్యూ అవుతాం కొంచెం టైం పడుతుంది వీళ్ళందరూ కూడా సెటరేట్ చేయటం మొన్నే కదా పదిహేను రోజులైంది ప్రభుత్వం అధికారాన్ని చేయబట్టి యాక్చువల్గా కొంచెం అన్నీ సెటరవుట్ అవుతాయి తప్పకుండా తప్పు చేసిన వాళ్ళని ఎవ్వరినీ వదిలేదు లేదు మా చంద్రబాబు గారు అదే చెబుతారు లోకేష్ బాబు గారు అదే చెబుతారు మేమందరం కూడా అదే చెబుతున్నాం ఒకరోజు అటు ఇటు లేట్ అవుతుంది తప్పితే తప్పు చేసిన వాడు ఎవ్వరూ కూడా ఫ్రీగా వదలటానికి లేదు ఆ శిక్ష వాళ్ళు అనుభవించవలసిందే తప్పకుండా పార్టీ ఆవిష్కారం బద్దలు కొట్టిన చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి దాడికి వెళ్ళినా లేకుంటే చెన్న చెన్నుపాటి గాంధీ కన్ను ఎంత ఫన్నీ పోలీస్ అంటే విన్నపరాడు తీసుకొని వాడి కన్ను పోగొడితే ఆ రోజు నేను నవ్వుకున్నా నేను పోలీసులు ఎలా కూడా ఉంటారని దాన్ని త్రీ ట్వంటీ సిక్స్ ఏంటండి త్రీ ట్వంటీ ఫైవ్ కేసు రిజిస్ట్ చేసి త్రీ ట్వంటీ సిక్స్గా అల్టర్ చేసి అటెంప్ట్ మర్డర్ అది ఒక వ్యక్తి కన్ను పోగొడితే అదే అందుకనే ఆ పోలీస్ ఆఫీసర్ని కూడా వదిలేదు లేదు కదా ఆ పోలీస్ ఆఫీసర్ కూడా కన్ను పోయినా కూడా అటమ్ టో మార్డర్ వేయకుండా చెంపదెబ్బ కొడితే అటమ్ టో మార్డర్లు మా వాళ్ళ మీద అందుకని ఇవన్నీ కూడా బయటకు వస్తాయి ఎక్కడెక్కడికి పోదు నాన్న ఎక్కడికి పోదు కాను హాత్ బౌత్ లంబి అంటారు చూడు చట్టం చేతులు చాలా పొడక్కుంటాయి ఆ పొడవాటి చేతుల బారి నుంచి ఏ నేరస్తుడు కూడా తప్పుకోలేడు థ్యాంక్ యూ